హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. చిరంజీవి గారు నటించిన Manashankara Varaprasad all India industry record కొట్టిందండి. అంటే రీజనల్ లాంగ్వేజ్, అంటే ప్రాంతీయ భాషలు సినిమాల్లో ఇండస్ట్రీ హిట్ కొట్టిందండి. అంటే హిందీ సినిమా తప్పించి, హిందీ భాష తప్పించి, ఎందుకంటే అది దేశ భాష కనుక, అది మన ఎన్నో రాష్ట్రాల్లో హిందీ భాష జనం ఎక్కువ కనుక దాంతో కంపేర్ చేయకుండా మనం కంపేర్ చేసుకునేది తమిళ్, మనకన్నా పెద్దది తమిళనాడు, మనకన్నా కొంచెం చిన్నది కర్ణాటక. నేను చెప్పేది మన చిన్నదంటే మనం రెండు రాష్ట్రాలు కలిపిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపిన ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాను నేను. అట్లా కేరళ చిన్న రాష్ట్రం, మిగతా మహారాష్ట్ర కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, బెంగాల్ భాషలు, మరాఠీ సినిమాలు కావచ్చు, ఏ సినిమాలైనా సరే, ఏ భాష సినిమాలైనా సరే, రజనీకాంత్ గారి సినిమా అయినా, విజయ్ సినిమా అయినా, మమ్ముట్టి అయినా, మోహన్ లాల్ అయినా, ఎవరి సినిమా అయినా, మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ సినిమా అయినా, మహేష్ బాబు సినిమా అయినా, రామ్ చరణ్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఆఖరికి చిరు ద్వారా చిరంజీవి గారి ద్వారా పైకొచ్చి ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ అని మాట్లాడుతున్న అల్లు అర్జున్తో సహా అందరి రికార్డులు మడత పెట్టి ఒంగో పెట్టి బంగాళాఖాతంలో కలిపేశారు చిరంజీవి గారు. That is Chiranjeevi. Chiranjeevi అంటే ఈ పిల్ల బిత్తిరి ఎదలకి ఏం తెలుసండి? ఎదవలందరూ సోషల్ మీడియా రెచ్చిపోతుంటారు. చిరంజీవి గారిని ఎంత ఎగతాళి చేశారండి వీళ్ళు, భోళాశంకర్ సినిమా గురించి, ఆచార్య గురించి. వీళ్ళకి ఏం తెలుసు చిరంజీవి గారు ఆ డైరెక్టర్లు కావచ్చు, ఆ సినిమా కథ కావచ్చు, కావాలని చిరంజీవి గారిని ఇబ్బంది పెట్టాలి. మీరు ఎన్ని చేసినా ఇప్పుడు ఏమైంది? మొత్తం అన్ని రికార్డులు తిరగరాయిస్తారు కదా, మొత్తం తీసుకెళ్ళి గంగలో కలిపేశారు కదా మొత్తం మీ రికార్డులన్నీ. పిల్ల బిత్తిరి వేషాలు వేస్తే మీలాంటి ఇడ్లీ యాదవులందరినీ చిరంజీవి గారు కలిపేశారు గంగలో. ఇక మీ రికార్డులన్నీ అయిపోయినాయి. నేను ఆల్రెడీ నేను ఒక పది రోజుల క్రితం వీడియో చేసినప్పుడు చెప్పా, ఇక లేక ఇక ముందు మనశంకర వరప్రసాద్ సినిమాకి ముందు మనశంకర వరప్రసాద్ తర్వాత ఉంటుందని చెప్పాను. బాహుబలి టూ ముందు, బాహుబలి టూ వెనక ఉన్న అవి లేవండి, ఇక అన్నీ వెళ్ళిపోయినాయి. అన్ని సినిమాలు రికార్డులన్నీ తుడిచిపెట్టేసి ఇండస్ట్రీ రికార్డు తిరగరాసిందండి. దీని యొక్క విజయోత్సవాలు రేపు ఇరవై ఐదు తారీఖు హైదరాబాదులో ఐదు గంటలకి మొదలవుతున్నాయండి. ఇది అండపండ బ్రహ్మాండంగా జరగబోతుంది ఈ ఈవెంట్. అందరూ సాధ్యం వరకు అవకాశం ఉంటే వెళ్ళండి, అంతేగాని తోసుకోమాకండి. దానికోసం తోపులాట్లు ఇట్లా చేయమాకండి. టీవీలో కూర్చుని చూడండి, అంతేగాని అది మీరు అనవసరమైన ప్రెషర్ తెచ్చి పోలీస్ శాఖ వారిని ఇబ్బంది పెట్టద్దు. మన మన రోడ్ల మీద ఉండే ప్రయాణికులు ఇబ్బంది పెట్టద్దు. ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకండి. దయచేసి చిరంజీవి గారికి కోఆపరేట్ చేయండి. ఆయన ఈ వయసులో కూడా ఇంతటి మంచి సినిమా తీసి ఒక మంచి సందేశం ఇచ్చి అందరికీ ఎంతో దగ్గరయ్యాడు. ఇటువంటి సినిమా పడింది ఇన్ని రోజులకి. అందుకు అనిల్ రావిపూడి గారికి, ముఖ్యంగా వెంకటేష్ గారికి నేను ఈ విషయంలో సెల్యూట్ చేస్తున్నాను. ఈ సినిమా అసలు చెప్పలేమండి, అసలు ఎంత ఆకర్షించింది ప్రజలండి. థియేటర్లకు వచ్చి చూస్తున్నారంటే ప్రజలు అర్థం చేసుకోండి. లక్షలాది టికెట్లు తిరుగుతున్నాయండి బుక్ my షోలో కావచ్చు, డిస్ట్రిక్ట్ యాప్లో కావచ్చు, మిగతా బీసీఐ బీసీ సెంటర్లు అయితే డైరెక్ట్గా థియేటర్లో టికెట్లు. జాతరే. ఈ శనివారం జాతర వస్తుందండి, ఆదివారం జాతర ఉంటుంది, ఈ ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఆ జాతర. ఇక సినిమా కలెక్షన్ కలెక్షన్ అండి. ఇది ఈ యొక్క ఇంకొక వారంలో ఆరు వందల కోట్లకు చేరుకుంటుంది. ఇది చేరుకొని ప్రాంతీయ భాష సినిమాల్లో ఇంకెవ్వరూ ఈ రికార్డుని టచ్ చేయలేరని నేను గర్వంగా చెప్తున్నాను, గర్వంగా డిక్లేర్ చేస్తున్నాను. ఇది మన శంకర వరప్రసాద్ చిరంజీవి గారి యొక్క గొప్పతనం. ఇది నేను ఆయన ఏదో గొప్పగా చెప్ప మేము గొప్పగా చెప్పడం కాదండి. ఆయన ఎప్పుడో ఎప్పుడో రా నైంటీస్లో రాశాడు. రికార్డులు పెట్టాలన్నా, రికార్డులు సృష్టించాలన్నా ఆ రికార్డులో పేరుండగా ఆ రికార్డులో ఆయన పేరు మీద ఉంటాయని చెప్పారు. అదే జరిగింది. ఆ విషయంలో మాత్రం తెలుగు ప్రేక్షకులందరికీ, ముఖ్యంగా ఏ భాషలో అయినా సరే, ఎక్కడైనా సరే, అటు కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, ఓవర్సీస్లో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీరందరూ చిరంజీవి సినిమా ఆదరించి అభిమానించి ఇంత విజయం ఇచ్చిన మీరందరికీ నా యొక్క నమస్కారాలు. మీకు మీరందరూ బాగుండాలని, ఖచ్చితంగా బాగుంటారని ఆ భగవంతుని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.